మధ్యలో కొంచెం
వాయిస్ తీసుకున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాకలో ఒయాసిస్ ఫెర్టిలిటీ వాళ్ళు జననీ యాత్రని ప్రారంభించడం జరిగింది. నేను, మా డిప్యూటీ మేయర్ అందరం కూడా పాల్గొన్నాం. డాక్టర్ రాధిక గారి ఆధ్వర్యంలో ఈ జననీ యాత్ర ఇక్కడ ప్రారంభమైంది. సుమారు 30 సెంటర్స్ ఉన్నాయి. రెండు రాష్ట్రాల్లో కూడా రిమోట్ ఏరియా అంటే పల్లెల్లో, పల్లెటూరులో కూడా ఈ జననీ యాత్ర జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ జననీ యాత్ర ద్వారా వాళ్ళ కోరిక తీర్చుకునే విధంగా, ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో అది బయటకు చెప్పుకునే కూడా కాదు. కాబట్టి సంతానం లేని ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడుకొని, ఈ అవకాశాన్ని వాడుకొని, మీకు ఫ్రీగా ఇక్కడే టెస్టులు చేస్తున్నారు వాళ్ళు, అన్ని కూడా చేస్తారు. ఈ టెస్టుల ద్వారా మీకున్న లోపాన్ని కూడా గుర్తించి కావాల్సినటువంటి అన్ని, మీకు ఏదైతే అవసరమో అన్ని టెస్టులు కూడా ఇక్కడ చేసి, రానున్న రోజుల్లో ట్రీట్మెంట్ ద్వారా మీకు మీ కోరికలు తీర్చుకునే విధంగా, మీకు ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చే విధంగా వీళ్ళు అన్ని విధాలు సపోర్ట్ చేస్తారు. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ప్రాంతంతో పాటు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వాడుకుని, వాళ్ళకున్న లోపాలు సరిదిద్దుకొని, రానున్న రోజుల్లో చాలా హ్యాపీగా కుటుంబ సమేతంగా హ్యాపీగా ఉండే విధంగా, పిల్లలతో సుఖ సంతోషంగా ఉండే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని, అలాగే ఈ కార్యక్రమం చేస్తున్న వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు ఓఎస్ఎస్ ఫర్టిలిటీ తరపున ఈ ఓఎస్ఎస్ జనని యాత్ర స్టార్ట్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. సో ఎందుకు ఇది మనం స్టార్ట్ చేసామంటే, ఇన్ని సంవత్సరాలు అవుతున్నా చాలా మంది ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోవడానికి ఇంకా సందేహపడతారు. ఎలా వాళ్ళు ట్రీట్మెంట్ వెళ్ళాలి, ఎవరిని కన్సల్ట్ అవ్వాలి అనే సందేహం వాళ్ళకి ఇంకా ఉంటుంది. సో ఈ ఓఎస్ఎస్ జనని యాత్ర ద్వారా, ఈ బస్ ద్వారా, it's innovative new approach where we're going to the people. అంటే మీ హోప్ అనేది మీ ఇంటి దగ్గరికి మేము తీసుకొస్తున్నాము. సో ఈ బస్ లో ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉంటారు, అడ్వాన్స్ టెక్నాలజీ ఉంటుంది. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే అది కనుక్కోవడానికి చేయాల్సిన టెస్ట్ లైక్ బ్లడ్ టెస్ట్లు కానీ, మగవాళ్ళకి స్పర్మ్ టెస్టులు కానీ ఈ బస్లో మనం ఫ్రీగా సర్వీసెస్ అందిస్తున్నాము. సో ఈ బస్ ద్వారా ఆంధ్ర అండ్ తెలంగాణలో వేరియస్ అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్కి వెళ్ళి అందరికీ ఫర్టిలిటీ ఇష్యూస్ ఉండే వాళ్ళందరికీ మనం వాళ్ళ ఇష్యూస్ని కనుక్కొని వాళ్ళకి హెల్ప్ చేయడానికి మనం we come forward for this. So through this wheel of the fertility on wheels, ఈ బస్ ద్వారా మీ అందరికీ మీ పేరెంట్స్ అయ్యే మీ అవకాశాలని, మీ డ్రీమ్స్ని మేము we want to చెప్పనా? సో మీ పేరెంట్స్ అయ్యే మీ డ్రీమ్ని మేము రియల్ చేయడానికి ఈ బస్ ద్వారా మేము ముందుకు వస్తున్నాము. So this is OSS Janani Yatra. Thank you.